సాహితీ మిత్రులందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నిజంగా ఈ రోజున రచయితలకి ప్రచురణకర్తలకి పండుగ లాంటిది. ఎందుకంటే గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రచయితలు ప్రచురణకర్తల నుంచి పుస్తకాలు కొనుగోలు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. దాని తాలూకా రావాల్సిన బకాయిలు రెండున్నర సంవత్సరాలు అయినా మనకి మనకి జంప్ కాలేదు. కానీ ఈ సంక్రాంతి రోజు అంటే నిన్న భోగి రోజున కొన్ని జిల్లాలు జిల్లా గ్రంథాల సంస్థ ఇవ్వవలసిన బా బకాయిలన్నీ రచయితలు ప్రచురణకర్తల అకౌంట్లో జమ అయిన విషయం కొంతమంది తెలిసే ఉంటుంది. ఇది నిజంగా చాలా శుభపరిణామం. దీనికి ముఖ్య కారకులైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, అలాగే దీని మీద చొరవ తీసుకొని రచయితల ప్రచురణకర్తల విజ్ఞప్తిని మన్నించి వెంటనే దాన్ని అమలులో చేసే విధంగా కృషి చేసిన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి రచయితల పక్షాన ప్రచురణకర్త కర్తల పక్షాన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ పుస్తకాలు అమౌంట్ మీకు తెలిసిన విషయమే. రచయితల దగ్గర కొన్ని వేలు, అలాగే పబ్లిషర్ల దగ్గర లక్షల లక్షలాది రూపాయలు రెండున్నర సంవత్సరాల నుంచి బకాయిలు అలాగే ఉండి చాలామంది ఇబ్బందులు పడిన విషయం చాలామంది తెలుసు. అయితే దీని వెనుక ఈ అమౌంట్ రావడానికి వెనుక చేసిన కృషి గురించి కూడా మీ అందరికీ తెలియాల్సిన అవసరం ఉన్నది. గత డిసెంబర్ మొదటి వారంలో విజయవాడలో అభ్యుదయ రచయితల సంఘం, అలాగే విజయవాడ బుక్ ఫెస్టివల్, ఇతర సాహిత్య సంస్థలు అన్నీ కలిపి ఒక సన్నాహ కమిటీ, ఒక గ్రంథాల ఉద్యమం ఒక ఉద్యమం చేయాలనే ఉద్దేశంతోనే ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే డిసెంబర్ మొదటి వారంలోనే విజయవాడలోని ధర్నా చౌక్ దగ్గర ఒకరోజు కార్యక్రమం నిర్వహించాలని అనుకున్నారు. అయితే దానికి అనుమతి లేకపోవడం వల్ల ఏదైతే తుమ్మలపల్లి కళాక్షేత్రం నుంచి లెనిన్ సెంటర్ వరకు ఒక ప్రదర్శనగా రచయితలు, కవులు, పబ్లిషర్లు అందరూ కలిసి ఒక ప్రదర్శనగా వెళ్ళి ఆ లెనిన్ సెంటర్లోని ఆ రోజు కార్యక్రమం మనం నిర్వహించి మన రచయితలు, కవులు, పబ్లిషర్లు అందరూ కలిసి ప్రభుత్వం దృష్టికి వెళ్ళే విధంగా కృషి చేయడం జరిగింది. దీనిలో ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం పాత్ర కూడా ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయమే, చాలాసార్లు గతంలోనే దాదాపు ఐదు పదిహేను సంవత్సరాల నుంచి ఈ పుస్తకాల కొనుగోలు గురించి ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘం వివిధ రూపాలలో ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తూ ఉన్నది. అందులో దానికి ఈ ఇటీవల కాలంలో అరసం వారు బాగా కృషి చేసి దాన్ని ముందుకు తీసుకువెళ్ళడం, దానికి వెనకాతల తెర వెనుక విజయవాడ బుక్ ఫెస్టివల్ సొసైటీ వారు కృషి మాత్రం చెప్పదగ్గది. ఎందుకంటే ఇది చాలామందికి తెలియని విషయాలు ఇవన్నీ.
అభ్యుదయ రైతు సంఘం చేసే కార్యక్రమానికి వెనకాల నుండి నడిపించింది మాత్రం book Vijayawada book festival society వారే. వారు కానీ చేయకపోతే ఈ రోజున రచయితలకి పబ్లిషర్లకి డబ్బులు వచ్చే అవకాశం ఏమాత్రం ఉండేది కాదు. ఇది మాత్రం వాస్తవం. అది కూడా ఎలా జరిగిందో కూడా చెప్తాను మీకు. గత డిసెంబర్లోని ఎప్పుడైతే ప్రదర్శనగా వెళ్ళి విజ్ఞప్తిని మనం పత్రికా రూపంలోనే ప్రజల పక్షాన ఉండి ఎప్పుడైతే ప్రజల్లోకి వెళ్ళిందో అదే కాలంలోనే విజయవాడ బుక్ ఫెస్టివల్ సొసైటీ వారు ఉప ముఖ్యమంత్రి వర్యులు మన పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి విజ్ఞాపన పత్రాన్ని సమర్పించారు. ఆ సందర్భంగా ఇలాగ రెండున్నర సంవత్సరాల నుంచి రచయితలు పబ్లిషర్లు పుస్తకాలు కొనుగోలు చేసిన అమౌంట్ రాలేదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి విన్నవించుకోవడం జరిగింది. దానికి ఆయన చాలా సానుకూలంగా స్పందించి ఇంకా ఆ విషయంతో అవ్వకుండా ఇంకా ఈ విజయవాడ బుక్ ఫెస్టివల్ సొసైటీ వారు జనవరి రెండో తేదీ నుంచి జరిగే పుస్తక మహోత్సవం గురించి కూడా ప్రస్తావన తీసుకొచ్చి దానికి మీరే ప్రారంభించాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ కోరడం, ఆయన తప్పకుండా వస్తాను అనడం, దాంతోపాటు ఇది ఎక్కడ నిర్వహిస్తున్నారని తెలి అడిగి తెలుసుకొని అది ఆ ఊరు చివరి నిర్వహించడం ఏంటి, మనం మధ్యలోనే పెడదామని చెప్పేసి ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఈ ఈ సంవత్సరం విజయవాడ పుస్తక మహోత్సవం జరగడానికి ప్రధాన కారణం మాత్రం పవన్ కళ్యాణ్ గారే. ఆయన గారు చొరవ తీసుకొని ఆ శాఖ మంత్రుల వారితోని అలాగే ఆ శాఖ అధికారులతోని చర్చించి మాకు విజయవాడలోనే మన నడిబొడ్డున ఈ కార్యక్రమం విజయవాడ పుస్తక మహోత్సవం జరిగేందుకు ప్రధాన భూమిక పోషించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే మీకు కొన్ని విషయాలు తెలియనిది ఏంటంటే విజయవాడ బుక్ ఫెస్టివల్ సొసైటీలోని ఆయన స్టాల్స్ని సందర్శించాలని చెప్పేసి ప్రయత్నం చేశారు. కానీ కొన్ని కారణాల వల్ల అది వాయిదా పడి ఎట్టకేలకి లాస్ట్ నిమిషంలో మళ్ళీ రెండో రోజు వచ్చి ఆయన విజయవాడ బుక్ ఫెస్టివల్లో ఉన్న స్టాల్స్ మొత్తం సందర్శించి ఆ స్టాల్స్లో పుస్తకాలను ఆయన స్వయంగా పర్యవేక్షించి నాకు నచ్చిన పుస్తకాలు కొనడమే కాకుండా కొంతమంది రచయితలు గిఫ్ట్గా ఇచ్చిన పుస్తకాలు కూడా వారు దానికి ఎంత ధర ధర చెల్లించి మరి అది చాలా గొప్ప విషయం. మామూలుగా గిఫ్ట్గా ఇచ్చిన పుస్తకాలు కూడా ఆయన ధర చెల్లించి ఆ రకంగా రచయితలందరికీ ఒక కొత్త ఉత్సాహాన్ని ఇచ్చారు. ఇది మాత్రం చాలా శుభపరిణామం. ఎందుకంటే ఒక ఉన్నత పదవులో ఉండిన వ్యక్తులు చాలామంది ఉన్నప్పటికీ ఈ రకంగా రచయితలు, కవులు, పబ్లిషర్ల పక్షాన నిలబడి వాళ్ళకి వాళ్ళకి చేయూతనిచ్చే విధంగా ప్రవర్తించడం అనేది చాలా గొప్ప విషయం. ఇది ఒక గొప్ప పరిణామం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ పుస్తకాల కొనుగోలు విషయంలో కూడా ఆయన ఇలా కొర చొరవ తీసుకొని గత మూడు సంవత్సరాల నుంచి ఆగిపోయిన డబ్బులను కూడా ఈరోజు తీసుకొచ్చి ఒకేసారి పండుగ రోజు భోగి రోజున అకౌంట్లో పడేటట్టు చేయడానికి ప్రధాన పాత్ర వహించింది మాత్రం పవన్ కళ్యాణ్ గారికి. కనుక ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా రచయితల పక్షాన, పబ్లిషర్ల పక్షాన అందరికీ తరపున మేము వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.